హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీ పిండి, దోశల పిండి, గోధుమ పిండి, మైదా ఇటువంటి ఏవీ లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా అంటే చాలా తక్కువ టైంలోనే ఇన్స్టెంట్ పునుగులు ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఒక బౌల్ తీసుకొని దానిలోకి వన్ కప్ శుభ్రం చేసినటువంటి మందపాటి అటుకులను తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి వన్ కప్ పెరుగును తీసుకోవాలండి. మీరు ఇన్ కేస్ పుల్లడి పెరుగు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వాటర్ కూడా వేసుకొని చక్కగా పెరుగు, అటుకులు, వాటర్ అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, అటుకులు పెరుగు ఎంత చక్కగా నానయ్యో కదా. వీటిని ఒకసారి చక్కగా కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మనం నానబెట్టుకున్నటువంటి అటుకులను కూడా వేసుకొని తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అంతేకాదండి, ఇక్కడ మన పిండి కన్సిస్టెన్సీ అన్నది మన గారెల పిండి రుబ్బుకుంటాం చూసారా, ఆ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. నేను అలా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా గట్టిగాను ఉంది పిండి అన్నది. అంతేకాదు చక్కగా నలిగింది కదా. ఇలా రుబ్బుకున్నటువంటి పిండిలోని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజ్ ఆనియన్, ఫైన్గా చాప్ చేసినటువంటి హాఫ్ ఇంచ్ అల్లం, ఫైన్గా చాప్ చేసినటువంటి నాలుగు పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి టూ టేబుల్ స్పూన్ కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ కప్పు బియ్య పిండిని కూడా తీసుకొని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు పిండి అన్నది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని మన పునుగుల పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలా వచ్చేటట్టు కలుపుకోవాలన్నమాట. అంతేకాదండి, మన నానబెట్టినటువంటి అటుకులు రుబ్బుకోవటానికి ఇక్కడ బియ్య పిండి వేసిన తర్వాత వాటర్ని కలుపుకున్నాను కదా, ఇలా కలుపుకోవడానికి నాకైతే టోటల్గా వన్ కప్ వాటర్ అయితే పట్టిందనమాట. కాదండి, మీకు కావాలి అనుకుంటే దీనిలోకి మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కానీ బియ్యం పిండి వేసుకుంటే పునుగులు అన్నవి చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. అందుకని నేను బియ్యం పిండి వేసుకున్నాను. ఇలా వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకోవటం వల్ల పునుగులు అన్నవి చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని పక్కన పెట్టుకుందాము.
తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది వేసుకొని ఆయిల్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే చక్కగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ అన్నది చక్కగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం పునుగులు అన్నవి వేసుకోవాలన్నమాట. ఇలా పునుగులను వేసుకొని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న వాటిని నేను డిష్ అవుట్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్నటువంటి పునుగుల్ని నేనైతే కొబ్బరి చట్నీతోనే అండ్ మామిడికాయ తొక్కు పచ్చడితోనే ఎంజాయ్ చేస్తున్నానండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గాను అనుకోని అతిథులు ఇంటికి వచ్చినప్పుడు ఎటువంటి పిండిలన్నవి ఇంట్లో లేకపోయినా అప్పుడు పునుగులు తినాలన్నా అంతేకాదండి, ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా చక్కగా ఉండేటువంటి అటుకులతో పునుగులు రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.